నేను ఒకటి గట్టిగా నమ్ముతానండి, అదేంటంటే ఎప్పుడైనా నేను ఏదైనా అనుకుంటే అస్సలు అవ్వదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను నా స్టడీస్ కంప్లీట్ చేసిన తర్వాత వైజాగ్లోనే ఉండి చక్కగా జాబ్ చేసుకుందాం అనుకున్నాను.
అనే అవ్వదు. కానీ అనమాట.
దానికి ఉల్టాగా సౌత్ ఇండియాలో కాదు అమ్మ, నువ్వు నార్త్ ఇండియాలోనే ఉండాలి అని చెప్పేసి దేవుడు అలా అలా రాసి పెట్టేసి ఉంచారనమాట. ఇంకా దేవుడు తలిస్తే ఇంకేమైనా ఉందా, మన దానికి అనుగుణంగా వెళ్ళి. టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ అయిన నా జర్నీ అక్కడి నుంచి చాలా పోస్టింగ్స్ ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
పోవడమే.
అంటే మా వారు సర్వీస్లేండి, బట్ నేను వెళ్ళి నార్త్ ఇండియాలో సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ దగ్గర దగ్గర అవ్వచ్చు. సర్లే మనం ఏమనుకున్నా అవ్వదు కదా, ఇంక అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంటే ఇప్పుడు మొదలైందండి కష్టం అంటే ఏంటో.
అప్
సరిగ్గా తినడానికి ఫుడ్ ఉండేది కాదు. అంటే ఏంటి మీ వారు పెట్టలేదు అక్క అంటారా? చచ్చా, అదేం లేదండి. ఎక్కడైనా మనం కావాల్సినట్టు తినాలి అని అనుకుంటే బిర్యానీ దొరకదు. మోస్ట్ కామన్గా అదే కదా గుర్తొస్తుంది నాకైతే. Biryani is most favourite dish అనమాట. సో బిర్యానీ దొరకదు. పోనీ బజ్జీలు ఏమైనా తెచ్చుకుందాం, పోనీ పకోడీ తెచ్చుకుందాం అంటే అస్సలు ఏమీ ఉండదండి అక్కడ.
అయ్యయ్యో!
చెప్పడం మర్చిపోయానండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఇంకొక మంచి మెమరీతో మీతో షేర్ చేసుకోవడానికి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye bye.